మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈ నెల ఇరవయో తారీఖున రాత్రి సుమారు తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు డాక్టర్ సుమంత్ రెడ్డి గారు బట్టుపల్లి శివారులో అతనిపై దాడి జరిగిందని, అతన్ని హత్య చేయడానికి కొంతమంది గుర్తు తెలియనటువంటి వ్యక్తులు అతన్ని కొట్టినారని సుమంత్ రెడ్డి గారి ఫాదరు గాదె సుధాకర్ రెడ్డి గారు మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ పైన మా మిల్స్ కాలనీ సిఐ గారు వెంకటరత్నం గారు కేసు నమోదు చేసి ఈ కేసును దర్యాప్తు ప్రారంభించడం జరిగింది. ఈ దర్యాప్తులో భాగంగా ఆ కేసుకు సంబంధించినటువంటి అందరు సాక్షులను, అదేవిధంగా సీసీ కెమెరా ఫుటేజ్ను, టెక్నికల్ ఎవిడెన్స్ను కలెక్ట్ చేసి వాటి ఆధారంగా ఈ నేరంలో పాల్గొన్నటువంటి నేరస్తులను ఈరోజు పట్టుకోవడం జరిగింది. ఇక వివరాల్లోకి వెళితే ఈ డాక్టర్ సుమంత్ రెడ్డి గారు, అదేవిధంగా అతని భార్య ఫ్లోరా మరియాకు రెండు వేల పదహారవ సంవత్సరంలో ప్రేమ వివాహమైనది. వివాహమైన తర్వాత సుమంత్ రెడ్డి గారి బంధువులకు సంగారెడ్డిలో విద్యా సంస్థలు ఉన్నాయి. ఆ విద్యా సంస్థలో పనిచేయడానికి ఫ్లోరా మరియాను సంగారెడ్డికి పంపడం జరుగుతుంది. డాక్టర్ గారు కూడా సంగారెడ్డికి షిఫ్ట్ అవుతారు. ఆమె అక్కడ స్కూల్లో పనిచేస్తూ ఉంటుంది. డాక్టర్ గారు పిహెచ్సి సెంటర్లో కాంట్రాక్ట్ పద్ధతిలో అక్కడ పనిచేస్తున్నారు. ఆ క్రమంలో ఈమె డాక్టర్ గారి వైఫ్ మరియా మరి కొంత why weight ఎక్కువ ఉండడంతో వెయిట్ లాస్ కావడానికి అని చెప్పేసి సంగారెడ్డిలోని ఒక సిద్ధు జిమ్కు జాయిన్ అయింది. ఆ జిమ్లో ఆ ఒక ట్రైనర్తోని ఈమెకు పరిచయం ఏర్పడుతుంది. ఆ పరిచయం కొంతకాలానికి చాలా క్లోజ్గా ఎక్స్ట్రా మ్యారిటల్ లైఫ్ వాళ్ళకు వాళ్ళ మధ్య ఒక సంబంధం అనేటువంటిది ఏర్పడుతుంది. అది సుమంత్ రెడ్డి గారి దృష్టికి వచ్చినప్పుడు వాళ్ళను మందలించడం జరుగుతుంది. అది అయినప్పటికీ వాళ్ళు వాళ్ళ పద్ధతి మార్చుకోకుండా అదే విధంగా మరి కంటిన్యూ చేయడంతో అక్క నుండి తిరిగి మళ్ళీ వరంగల్కు డాక్టర్ గారు అతని వైఫ్తోని షిఫ్ట్ అవుతారు. ఆ క్రమంలోనే డాక్టర్ గారు కాజీపేటలో ఒక ప్రైవేట్ క్లినిక్ ఓపెన్ చేసి అక్కడ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. ఈ ఫ్లోరా మరియా ఈ క్రమంలోనే ఆమెకు గవర్నమెంట్ లెక్చరర్ జాబ్ కూడా వస్తుంది. ఆమె పెంబర్తిలో ఫస్ట్ పోస్టింగ్ అవుతుంది. అక్కడ దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు కూడా పెంబర్తిలో ప్రభుత్వ సోషల్ వెల్ఫేర్ కాలేజీలో వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు కూడా అక్కడ జాబ్ చేసిన తర్వాత అక్కడ నుండి రంగసాయిపేటకు ఆ యొక్క కాలేజీను షిఫ్ట్ చేయడంతో ఇక్కడికి షిఫ్ట్ అవుతారు. డాక్టర్ గారు కాజీపేట క్లినిక్లో పనిచేస్తూ ఉంటారు. సో ఇది యాక్చువల్గా సంగారెడ్డి నుంచి ఇక్కడ షిఫ్ట్ కావడానికి వాళ్ళ మధ్య ఈ శామ్యుల్ అండ్ ఫ్లోరా మధ్య ఉన్నటువంటి ఏదైతే అక్రమ సంబంధము దాన్ని కంట్రోల్ చేయడానికి, దాన్ని నివారించడానికి వాస్తవానికి డాక్టర్ గారు వాళ్ళ ఫ్యామిలీని అక్కడ అతని ఉద్యోగాన్ని వదిలిపెట్టుకొని ఇక్కడికి వస్తారు. అయినప్పటికీ తన పద్ధతి మార్చుకోకుండా వాళ్ళ మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని అదే రకంగా కంటిన్యూ చేస్తూ ఉంటారు. ఆ విషయంలో ఇక్కడ కూడా భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు అవుతూ ఉండేది. ఎన్నోసార్లు సుమంత్ గారు భార్యను మందలించడం జరిగింది. అయినప్పటికీ కూడా తన పద్ధతి మార్చుకోకుండా ఈ డాక్టర్ గారిని ఎట్లయినా అడ్డు తొలగించుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో మరి శామ్యుల్ అతని భార్య ఫ్లోరా ఇద్దరు కలిసి ఒక పథకము పన్నుతారు. అందులో భాగంగా మరి శామ్యుల్ మిత్రుడైనటువంటి రాజ్ కుమార్ ఏఆర్ హెడ్ కానిస్టేబుల్ సహాయాన్ని ఇతను కోరుతాడు. అతను కూడా సరే అంటారు. దానికి ప్రతిఫలంగా అతనికి ఈ శామ్యుల్ ఒక ఇల్లు కట్టిస్తా అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. దాని తర్వాత వాళ్ళందరూ కూడా ఆ పథకం ప్రకారము సుమారు ఒక పదిహేను రోజుల క్రితము ఈమె ఫ్లోరా శామ్యుల్కు ఒక లక్ష రూపాయలు ఫోన్పే అమౌంట్ పంపిస్తుంది. దాంట్లో యాభై వేల రూపాయలు ఏఆర్ హెడ్ కానిస్టేబుల్ రాజ్ కుమార్కు ఇవ్వడం జరిగింది. మిగతా యాభై వేల రూపాయలతోని తనకు ఈ హత్య చేయడానికి కావాల్సినటువంటి ఐటమ్స్, సుత్తెలను, మిగతా వాటిని కొనుక్కోవడానికి అని చెప్పేసి దాన్ని యూజ్ చేయడం జరుగుతుంది. సో వీళ్ళ అనుకున్న ప్రకారము ఇరవయో తారీఖు రాజ్ కుమార్ శామ్యుల్ రాజ్ కుమార్ యొక్క రాయల్ ఎన్ఫీల్డ్ బండి పైన సంగారెడ్డిని సంగారెడ్డి నుంచి బయలుదేరి కాజీపేటకు వస్తారు. కాజీపేటకు వచ్చిన తర్వాత డాక్టర్ గారు క్లినిక్లో ఉన్నటువంటి విషయాన్ని వాళ్ళు నిర్ధారించుకుంటారు. దాని తర్వాత జనరల్గా డాక్టర్ గారు కాజీపేట నుంచి తన రెసిడెన్స్ హంటర్ రోడ్లోని గ్రీన్ వుడ్ స్కూల్ దగ్గర అపార్ట్మెంట్కు కడిపికొండ బట్టుపల్లి మీదుగా ప్రతిరోజు వస్తూ ఉంటారు. సో ఆ రూటును వీళ్ళు తెలుసుకొని ఒక అనువైనటువంటి ప్లేస్ను ముందుగానే వీళ్ళు రక్కీ చేసి బట్టుపల్లి దాటిన తర్వాత ఎస్ఆర్ స్కూల్ తర్వాత కొద్దిగా అక్కడ డార్క్నెస్ అనేటువంటిది ఉంటుంది, అక్కడైతే పర్ఫెక్ట్గా ఉంటుంది, ఎవరు చూడరు అని చెప్పేసి ఆ ప్లేస్ను సెలెక్ట్ చేసుకుంటారు. దాని తర్వాత డాక్టర్ గారి దగ్గరికి వెళ్తారు. సుమారు తొమ్మిది గంటలకు తొమ్మిది తొమ్మిది బావుకు డాక్టర్ గారు తన క్లినిక్ ముగించుకొని మరి కాజీపేట నుంచి వయా బాపూజీ నగర్, కడిపికొండ, బట్టుపల్లి మీదుగా మరి తన ఇంటికి వచ్చే క్రమంలో వీళ్ళు రాయల్ ఎన్ఫీల్డ్ బండి పైన దాన్ని ఫాలో అవ్వుకుంటూ మరి బట్టుపల్లి దాటిన తర్వాత బండిని కొంచెం ఓవర్టేక్ చేస్తూ తాము తెచ్చుకున్నటువంటి ఒక సుత్తెతోని ఆ కారుని కారు వెనుక ఉన్నటువంటి లైట్ని బ్రేక్ చేస్తారు. దాంతో ఏదైనా సమ్ యాక్సిడెంట్ జరిగిందనుకొని డాక్టర్ గారు కారుని ఆపి దిగి ఏదైతే డ్యామేజ్ అయిందో ఆ డ్యామేజ్ అయినటువంటి ఏరియాను చూసేటువంటి క్రమంలో మరి శామ్యుల్ తను తెచ్చుకున్నటువంటి సుత్తెతోని ఒకేసారి ఆ తలపైన వెనుక వైపు నుంచి బలంగా కొట్టడం జరుగుతుంది. వెంటనే డాక్టర్ గారు కింద పడిపోవడము, మళ్ళీ వెంట వెంటనే ఒక మూడు సార్లు అదే సుత్తెతోని మరి మళ్ళీ కొట్టడంతో ఆ రక్తపు మడుగుల్లో మరి డాక్టర్ గారు పడిపోవడం జరుగుతుంది. దాని తర్వాత వెంటనే మరి అక్కడ ఉన్నటువంటి స్థానికులు వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ను పిలిపించి డాక్టర్ గారిని హాస్పిటల్కు తరలించడం జరుగుతుంది. అక్కడ నుంచి యశోద హాస్పిటల్కు ఫర్దర్ ట్రీట్మెంట్ కోసము డాక్టర్ గారిని షిఫ్ట్ చేశారు. డాక్టర్ గారి పరిస్థితి ఇంకా క్రిటికల్గానే ఉన్నది. సో ఈరోజు ఈ యొక్క నేరస్తులు తమ ఏదైతే ఆ ఇంట్లో ఉన్నటువంటి బంగారాన్ని మరి తీసుకొని వెళ్ళి మరి ఏదైనా అడ్వకేట్ ద్వారా కోర్టులో లొంగిపోయాలి లొంగిపోవాలి అనేటువంటి ప్లాన్తోనే ఈరోజు ఇక్కడికి వరంగల్కు రాగా మా సిఏ గారు పక్కా సమాచారంతో మరి వారి ముగ్గురిని కూడా ఈరోజు అరెస్టు చేసి వారి దగ్గర నుంచి రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్, అదేవిధంగా ఆ నేరానికి వాడినటువంటి సుత్తె, అదేవిధంగా మిగతా వారికి సంబంధించినటువంటి క్రైమ్కి సంబంధించినటువంటి ఎవిడెన్స్ అన్నీ కూడా ఈరోజు సీజ్ చేసి వాళ్ళను రిమాండ్కు పంపడం జరుగుతూ ఉన్నది. ఈ కేసు దర్యాప్తులో మాకు మా సిఐ ఎస్ఐలే కాకుండా మాకు మా టాస్క్ ఫోర్స్ సిబ్బంది కూడా మా సిపి గారి ఆదేశాలతోని, అదేవిధంగా మా యొక్క సిపి ఆఫీస్లో ఉన్నటువంటి మాకు టెక్ ఇన్పుట్ ఇచ్చినటువంటి వాళ్ళందరి సహకారంతో ఈ కేసును మేము ఛేదించడం జరిగింది. దానికి సిపి గారు కూడా అందరినీ సారు అభినందించడం జరిగింది.